అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బిఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్ సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్లో లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు ఒకవేళ అధికార పార్టీ మైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బిఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్లో సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వం తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్ లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు ఒకవేళ అధికార పార్టీ మైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్ సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్ళిపోయారు ఒకరోజు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ సవాల్ మరోవైపు బీఆర్ఎస్ అధినేత రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్లో లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్ లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్క అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్లో సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు ఒకరోజు రోజు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బిఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్లో లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు అంటున్నారు ఒకవేళ అధికార పార్టీ బైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్లో సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వం తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు అసెంబ్లీకి హాజరు కావడంపై టీఆర్ఎస్ లో భిన్నాభిప్రాయాలు అవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్ లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు ఒకవేళ అధికార పార్టీ మైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టే పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ జరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్క అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్ లో సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద వెళ్లిపోయారు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాదు కావడంపై బిఆర్ఎస్ లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు ఒకవేళ అధికార పార్టీ బైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్కా అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్లో సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు ఒకరోజు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బిఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్ లో భిన్నాభిప్రాయాలు అవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందే అంటున్నారు ఒకవేళ అధికార పార్టీ మైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బిఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత వ్యవసాయ క్షేత్రం నుంచి పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్ సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై పూర్తయిన బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు ఒకరోజు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పెట్టి దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు ఒకవేళ అధికార పార్టీ మైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టే పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్ లో సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వెళ్లిపోయారు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాదు కావడంపై బిఆర్ఎస్లో లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు ఒకవేళ అధికార పార్టీ బైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్కా అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు మాత్రమే తెలంగాణ భవన్లో సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వం తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు ఒకరోజు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్ లో భిన్నాభిప్రాయాలు వ్యక్తం యి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బీఆర్ఎస్లోని లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు అంటున్నారు ఒకవేళ అధికార పార్టీ మైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్తున్న కేసీఆర్ ఏం మాట్లాడుతారన్నది ఆసక్తికరంగా మారింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చాలా కాలం తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ నెల తొమ్మిది నుంచి జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ వ్యవసాయ క్షేత్రం నుంచే పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు ఏడాదిన్నర కాలంగా మూడు సార్లు మాత్రమే తెలంగాణ భవన్ సమావేశాలు నిర్వహించారు రెండు వారాల క్రితం జరిగిన సమావేశంలో ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు కేసీఆర్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నారు బీఆర్ఎస్ అధినేత స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు ఇదే సమయంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండటంతో సభకు హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది ఎస్ఎల్బీసీ కాళేశ్వరం అప్పుల విషయంలో ప్రభుత్వ తీరును సభ సాక్షిగా కేసీఆర్ ఎండగడతారంటున్నారు బీఆర్ఎస్ నేతలు గత బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు బడ్జెట్ తర్వాత మీడియా పాయింట్ వద్ద మాట్లాడి వెళ్లిపోయారు ఒకరోజు అసెంబ్లీకి వచ్చి మొహం చాటేశారని అధికార పార్టీ ఆరోపించింది ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ నేతలు నోరు తెరిస్తే దమ్ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి కేసీఆర్ అంటూ సవాల్ చేయడం మరోవైపు బీఆర్ఎస్ అధినేత సభకు రావడం లేదని హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడం అనర్హత హెచ్చరికలు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు కారణాలుగా చెబుతున్నారు బిఆర్ఎస్ నేతలు కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావడంపై బీఆర్ఎస్ లో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి కేసీఆర్ అసెంబ్లీకి హాజరైతే ఆయన స్థాయిని కూడా పట్టించుకోకుండా అధికార పార్టీ అవహేళన చేస్తుందని బిఆర్ఎస్ లోని ఓ వర్గం అనుమానిస్తుంది అందుకే అసెంబ్లీకి దూరంగా ఉంటే మంచిదని చెబుతుంది మరో వర్గం మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లి అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టాల్సిందేనంటున్నారు ఒకవేళ అధికార పార్టీ మైక్ కట్ చేసినా అవమానించినా ప్రజల్లో ఆ పార్టీ పలచనైపోతుందని చెబుతున్నారు బిఆర్ఎస్ నేతల వాదనలు ఎలా ఉన్నా ఈ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరు కావడం పక్క అధికార పార్టీ తప్పులను తూర్పార పట్టడం డబుల్ పక్కా అంటున్నారు ఆయన సన్నిహితులు అయితే చాలా